స్పీడ్గానే వెళ్తున్నాయి. పైన ఇంకొంచెం ఇది కూడా తీసేస్తే ఇంకొంచెం స్పీడ్గా పోతాయి. కింద దీని కింద ఉన్నది తోరలండి.
లాస్ట్
ఆ తోరలు ఉండటం వల్ల వెళ్తలా. అదే స్లాబ్ కలవట్టు అయితే అసలు వీటిని కూడా కనిపెట్టి తోలుకుపోయేది.
కింద ఉన్న చోట్ల
తోరలు, ఆ తోరలోంచి నీళ్ళు వెళ్ళాలి. ఒకేసారి ఇన్ని నీళ్లు లాగలేవు కాబట్టి నిదానంగా లాగుతున్నాయి. ఇదిగో చూడండి, బై ఫోర్స్గా వస్తున్నాయి నీళ్లు. చాలా స్పీడ్గా లాగుతుంది, ఏం లాక్కేం ఆగలా.
ఇప్పుడు ఈ రైల్వే ట్రాక్ ఏడి ఇప్పుడు ఈ రైల్వే ట్రాక్ ఆ పక్క ఆర్సీసీ కాలువ ఎంత దూరం వచ్చాయి? మూడు వందల మీటర్లు కాలువ కట్టాలి సార్. కాలువ కట్టి దాని పక్కన సర్వీస్ రోడ్డు ఫామ్ చేయాలి.
మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవడానికి.
ఇంకా అసలు వేలూరుకి ఇబ్బంది ఉండదు.
అవును సార్.
ఇప్పుడు ఎన్ని ఎన్ని తీయాల్సి వస్తుంది
ఇదే సార్, పెద్ద ఇబ్బంది లేదు సార్, వీటి వరకే
ఎంక్రోచ్మెంట్?
ఈ అలాంగ్ అలాంగ్ ఉంటాయి సార్.
ఉన్నాయి.
ఎంక్రోచ్మెంట్స్ ఎన్ని ఎన్ని ఉన్నాయి చూసుకొని
అ- అదే వెళ్తే మనకి తాగారు దానికి.
బంకులు తీస్తారు కదా, మన బంకులు కూడా మనయ్యగా.
సార్.
ఇది సరిపోదు.
ఆ చెట్టు తీసేస్తే ఆ చెట్టును కొంచెం మనకి ఎంత కావాలంటే రిమూవ్ చేయండి.
ఎంత ఎంత మొత్తం తీయాల్సి వస్తుందా?
రోడ్డుకి ఒక థర్టీ ఫీట్
థర్టీ ఫీట్ తీసుకుని
లేదండి, ఇదంతానా వాడట్లేదా? వాడకపోతే కొంచెం చేస్తారు.
నువ్వు పోతున్నావు.
అయితే అది
స్వామి స్వామి వెనక్కి వెళ్ళి దిగిపోతుంది. స్వామి వెనక్కి వెళ్ళి దిగిపోతుంది.
దిగట్లేదులే. ఏంటి ఇది? మీ పెట్టక్క ఏంటిది? మున్సిపాలిటీ వాళ్ళదేనా? కమిటీ వాళ్ళదా? ఆ బిల్లు ఉంది. ఇది అది
అదైనా ఒకటే, ఇదైనా ఒకటే. పోనీలే పాప, మరి మీరు చేసేది ఎమ్మెల్యే గారికి కూడా.
అయితే నేను వేరే చోట్ల కట్టుకో.
కొంచెం ప్రాపర్టీ.
అవును,
ఇప్పుడు ఇది మన కమ్యూనిటీ హాల్ తీసిన తర్వాత రైల్వే ట్రాక్ ఉంది కదా సార్,
రైల్వే ట్రాక్ గోడ అడ్డం కట్టేసింది, రైల్వే గోడ
ఇంకా అక్కడి నుంచి చర్చ్ ప్రాపర్టీలో పెడతారు వాళ్ళు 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 ఎలా అటు ఆర్సీసీ ట్రైన్ కలపాలి కదా మనకి.
అంటే మన ఇక్కడ వరకే కావాల్సింది. అంటే
టీవీఎస్ షోరూమా డబ్బు ఏం చెప్పింది?
ఆ, మధ్యలో పట్టాలు ఉన్నాయి కదండి.
పట్టాల అవతల షోరూమ్ ఒకటి ఉంది సార్, అక్కడ దాకా ఆర్టీసీ కాలువ వచ్చింది. అక్కడ నుంచి దీనికి కలపాలి ముందు, దాని నుంచి.
మరి ఈరోజు ఉదయం భారీగా మరి గంట పాటు ఎడతెరిపి లేకోకుండా మరి వాన పడటం వల్ల ఏలూరులోని ప్రధాన వీధులన్నీ కూడా మరి నీటమయమైనాయి. మరి ఇవన్నీ కూడా అవటానికి కారణం ఏంటంటే వాళ్ళు డ్రైనేజీలు ఏదైతే ఇంటి ఎదురుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరికాళ్ళు మూసేసుకోవడం ఒక కారణం అయితే, మరి వ్యర్థాలు ప్లాస్టిక్ కావచ్చు, అలాగే ఇప్పుడు అన్నీ మీరు ఏదైతే చూస్తున్నారో ఈ డ్రైన్లో మొత్తం మరి వాడుకంగా రోజు వాడే ప్లాస్టిక్ పదార్థాలు కానీ, అలాగే ఏదైతే థర్మోకోల్ షీట్లు కానీ అన్నీ కూడా ఇందులో వేయటం జరిగింది. సుమారు రమారమి మూడు లారీల వరకు మరి దెయ్యాల తూము దగ్గర స్ట్రక్ అయిపోయి ఉంది. మరి దీన్ని క్లీన్ చేయాలంటే ఇక్కడ ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి, ఇందులోకి మెషిన్ వెళ్ళాలి. మనం వాడుకునేటప్పుడు అనేక సార్లు మనం ప్రజలకు చెప్తున్నాం, ఎప్పుడన్నా ఇటువంటి భారీ వర్షాలు వచ్చేటప్పుడు ప్రజలు ఇబ్బంది పడతారు, ఎవరికి వాళ్ళు డ్రైన్లు వేయొద్దు, డ్రైన్లు మూయొద్దు, డ్రైన్లు క్లీన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని. ఇటువంటివి వచ్చినప్పుడు మునిగిపోయినప్పుడేమో వాటర్ వచ్చేసిందని చెప్తారు. మనకు కూడా బాధ్యత ఉండాలి. మరి ఏదైతే ఇక్కడికి వచ్చామో ఇప్పుడు ఇదంతా కూడా ఈ గారు, కమిషనర్ గారు, మేయర్ గారి ద్వారా అన్నీ కూడా చూడటం జరిగింది. ఇక్కడ ఏదైతే ట్వంటీ ఫీట్ మరి రోడ్డు తీసి రోడ్డు ఫార్మేషన్ చేసి పర్మనెంట్ సొల్యూషన్ చేయాలని అంటున్నారు. ఇక్కడైతే ముగ్గురు ఎంక్రోచర్స్ ఉన్నారు, మిగతా పక్కన పెడితే ఆ ముగ్గురు ఎంక్రోచర్స్కి ఆల్టర్నేషన్ అరేంజ్మెంట్స్ చేసి ఇది క్లీన్ చేసి డెఫినెట్గా రేపు భవిష్యత్తులో కూడా ఎంత వర్షం పడినా కూడా ఉండకోకుండా ఉండేటట్టుగా చూస్తాం. ఎంత క్లీన్ చేసినా కూడా మరి ఎవరైతే వాళ్ళ ఇంటి ముందు డ్రైన్లు వేసుకుంటున్నారో వాళ్ళు కూడా క్లీనింగ్ సెక్షన్లో ఆ డ్రైన్లో పడుకోకుండా వేయకోకుండా చూసే బాధ్యతను ప్రజలు కూడా చూసుకోవాలి. ఎందుకనంటే ప్రజలు అప్రమత్తంగా ఉంటేనే ఇటువంటివి జరగవు. మొన్న విజయవాడ వరదలు వచ్చినా ఎంక్రోచ్మెంట్స్ వల్ల ఏదైతే వ్యర్థాల వల్ల అన్నీ కూడా ఇళ్ళన్నీ కూడా మునిగిపోయినాయి. మనం భవిష్యత్తులో మరి ప్రజలు పెరుగుతున్నారు, ఊరు పెరుగుతుంది, దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎవరైనా ఎంక్రోచ్మెంట్స్ ఎదర డ్రైన్లు పూడ్చేటట్టుగా కడితే వాళ్ళు కూడా ఒప్పుకోకూడదు. మున్సిపాలిటీ వచ్చి తీసేదాకా కాదు, వాళ్ళు కూడా అబ్జెక్షన్ చేస్తేనే ఇటువంటి రాకుండా ఉంటాయి. భవిష్యత్తులో ఇటువంటి రాకూడదంటే ప్రజల సహకారం అంతా కూడా ఉండాలి. మరి ఇటువంటి వర్షాలు పడినప్పుడు మరి భారీగా పడితే మరి ఇంట్లో కూడా నీళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఏవైతే ఇబ్బంది పడతారో ఆ ఇబ్బంది పడుకోకుండా ఉండాలంటే ముందు జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ప్రజలకు కూడా ఉందని చెప్తూ, అలాగే మున్సిపల్ అధికారులు కూడా ఈ వర్షం వచ్చినప్పుడు ఇప్పుడు ఎక్కడైతే స్ట్రక్ అయినాయో కూడా వాళ్ళందరూ కూడా చూసుకున్నారు. భవిష్యత్తులో అవి స్ట్రక్ అవ్వకుండా ఉండటం కోసం ఇక్కడే కాదు ఇంకెక్కడైనా ఎంక్రోచ్మెంట్ ఇంకో షెడ్ కానీ ఏదో ఉందని చెప్తున్నారు, అది కూడా తీసి వాళ్ళకు కూడా ఆల్టరేషన్ ఇమ్మని చెప్తున్నాం. భవిష్యత్తులో ఉండకోకుండా ఇటువంటి నీటి అంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి పవర్పేటకి సంబంధించింది ఇక్కడ ఉంది, అలాగే రామచంద్రపేట కూడా మొత్తం అంతా కూడా అక్కడ కూడా స్ట్రక్ అయిపోయి ఉన్నాయి. అది ఏంటంటే వ్యర్థాలు అందరూ కూడా ఎవరి కాళ్ళు అది కూడా చెప్పాం. రేపు పొద్దున్న వ్యాపారస్తులకు కూడా చెప్తాం, ప్రతి ఒక్కళ్ళ దగ్గర కూడా ఎవరైతే మూసుకున్నారో వాళ్ళు అవసరమైతే జల్లిడి కింద వేసుకుని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకునేటట్టుగా ఉండాలి. వాళ్ళందరికీ కూడా ఆ నోటీసులు ఇచ్చి ప్రతి ఒక్కరు కూడా డ్రైన్లు ఎవరైతే మూసేశారో వాళ్ళు ఏదైతే ఉన్నాయో ఎన్నప్ప గ్రిల్స్ వేసుకుంటే ఏ ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి వాళ్ళకు కూడా చెప్పడం జరుగుతుంది.
వర్షాల కారణంగా ఏలూరులో పలు ప్రాంతాల్లో మరి జలమయమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఉదయం నుంచే కూడా మరి గౌరవ శాసనసభ్యుల వారు, గౌరవ మేయర్ గారు, గౌరవ కమిషనర్ గారు, గౌరవ ఎంఈ గారు మేమందరం కూడా నగరమంతా కూడా పర్యటిస్తూ ఎక్కడా కూడా ఎక్కడా కూడా నీరు ఆగకుండా మరి వెళ్ళిపోయే విధంగా మేము మరి అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి పొద్దున్నుంచి శానిటేషన్ మీద పనిచేసేటువంటి సిబ్బంది కానివ్వండి, ఇంజనీరింగ్లో పనిచేసేటువంటి వర్కర్స్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా జాలిపూడి డ్రైన్ కావచ్చు, మరి దెయ్యాల తూము కావచ్చు, అట్లాగే ఫిఫ్త్ ఎల్టీ రోడ్లో ఉన్నటువంటి ప్రతి మెయిన్ డ్రైన్స్ కూడా అన్నీ కూడా క్లియర్ చేసుకుంటూ వస్తూ చిన్న చిన్న డ్రైన్లో ఉన్నటువంటి రోడ్లు మునిగినటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి డ్రైన్లో ఉన్నటువంటి వాటర్ అన్నింటిని కూడా క్లియర్ చేసుకుంటా రావడం జరిగింది. ప్రజలెవరూ కూడా డ్రైన్స్లో ఇంతగా గౌరవ శాసనసభ్యులు వారు చెప్పినట్లుగా మరి డ్రైన్స్లో ఎక్కడా కూడా ప్లాస్టిక్ కానివ్వండి, వ్యర్థ పదార్థాలు కానివ్వండి వేయకుండా ఉన్నట్లయితే ఇలాంటి వర్షాలు వచ్చినప్పుడు రోడ్లు మునిగేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఇక్కడ దేయాల తూముకు సంబంధించినటువంటి చిన్న చిన్న ఆల్టరేషన్ కార్యక్రమాలు అన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా గౌరవ శాసనసభ్యులు వారు పరిశీలించి మరి గౌరవ కమిషనర్ గారికి అలాగే ఎంఈ గారికి ఆదేశాలు జారీ చేసి భవిష్యత్తులో ఎక్కడా కూడా ఏలూరు నగరంలో రోడ్ల మీద ఎంత వాన పడినా కానీ నీళ్లు నిలవకుండా చూడాలని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి ఈ రోజునే తగిన చర్యలు తీసుకుంటామని చెప్పి కమిషనర్ గారు, ఎంఈ గారు కూడా చెప్పడం జరిగింది. ఈ వర్షాల కారణంగా ప్రజలెవరూ కూడా బయటకు వచ్చి ఇబ్బందులు పడవద్దని చెప్పేసి మరి గౌరవ శాసనసభ్యుల వారి సూచన మేరకు ప్రజలందరూ కూడా పాటించాలని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం.